యేసుక్రీస్తు వారిని వాక్యం పావురంతో పోల్చింది. పావురం పవిత్రతకు గుర్తు. పావురం చేదు కట్టులేని నిష్కలంకమైన జీవితానికి, నిష్కలంకత్వానికి, నిష్కపటత్వానికి ఇది గుర్తుగా ఉంది. పావురంలో ఉన్న నిష్కలంకత్వం ఏంటో తెలుసా? ఒక అద్భుతం. పావురం ఒక పావురంతో జత కట్టిన తర్వాత చనిపోయే వరకు ఆ రెండే కలిసి భార్యాభర్తలుగా బ్రతుకుతాయి. ఒకవేళ మగ పావురాయే చచ్చిపోయింది, ఆడపావురాయి బ్రతికిన కాలమంతా ఒంటరిగా దుఃఖారావం చేస్తూ ఆ ఒంటరితనంతోనే చచ్చిపోద్దు, కానీ రెండవ జత దగ్గరికి వెళ్ళదు. ఒక్కడే పురుషునికి ఒక్కటే స్త్రీకి అంకితం చేయబడి అవి తమ పవిత్రతను కాపాడుకుంటూ ఉంటాయి. దైవజనమా, ఒకసారి నా వైపు చూడండి. ఏదెను తోటలో దేవుడు ఆదామును కలుగు చేసినప్పుడు కూడా ఆదాము ప్రక్కలో నుంచి ఎముకను తీసి, తీయబడిన ఎముకలో నుండి ఎంతమంది అవ్వమ్మలను దేవుడు కలుగు చేశాడు? ఒక్క అవ్వమ్మనే కలుగు చేశాడు కదా. ఒక్క పురుషుడు బ్రతుకు కాలమంతా ఒక్క స్త్రీకి మాత్రమే బద్ధుడై ఉండాలి. బహుభార్యాతత్వాన్ని దేవుడు అంగీకరించలేదు. అక్రమ సంబంధాలను పరిశుద్ధ గ్రంథ ప్రారంభంలోనే దేవుడు అంగీకరించలేదు. పురుషులారా, మీ వివాహమై ఎన్ని సంవత్సరాలు అవుతుందో నాకు తెలియదు. 10 సంవత్సరాలు అవుతుందో, 15 సంవత్సరాలు అవుతుందో, 20 సంవత్సరాలు అవుతుందో. ఓ చిన్న ప్రశ్న, మీ వివాహమైన ఆ రోజు నుండి ఈ రోజు వరకు నీ భార్యను తప్ప పరస్త్రీని నీ కౌగిటిలోనికి రానివ్వకుండా, పరస్త్రీ శరీరాన్ని అపవిత్రమైన మనస్సుతో తాకకుండా, ఒక్కటే భార్యకి అంకితం చేయబడిన పవిత్రమైన భర్తగా నీ జీవితాన్ని కాపాడుకుంటూ వచ్చావా? ఒకవేళ ఇంతకాలం రోత బ్రతుకు బ్రతికేవేమో, ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతూ ఉండగా కనీసం ఈ రాత్రి నుండి అయినా నీ జీవితాన్ని పవిత్రంగా కాపాడుకో. పావురం లాంటి పవిత్రమైన జీవితం చేసేవాళ్ళే పరలోక రాజ్యాన్ని చేరుకోగలుగుతారు. పాపులు దేవుని న్యాయ సభలో నిలవలేరు. ఏదేను తోటలో బయలుపరచబడిన దేవుని నీతి, ఒక్క పురుషుడు బ్రతుకు కాలమంతా ఒక్క స్త్రీకి బద్ధుడై ఉండాలి. పాపంతో సువార్త కూటానికి నువ్వు రావచ్చు, పాపంతో ఆదివారం మందిరంలో ప్రవేశించవచ్చు, పాపంతో పరలోకంలో ప్రవేశించలేవు సుమీ. దేవుని రాజ్యంలో ప్రవేశించలేం. దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే లేఖనాల్లో ఒక మాట రాయబడి ఉంది కదా, పరిశుద్ధత లేకుండా ఎవ్వడు ప్రభుని చూడలేడు.